లైఫ్లో నేను సాధించినా సాధించకపోయినా ఒక్క చార్జర్ కొన్నప్పుడు నాకు వచ్చిన ఆ ఫీలింగ్ ఏంటో తెలుసా? చాలా అంటే చాలా బాగుండింది ఆ ఫీలింగు. నిజంగా నేను ఇంత ఫీల్ అయ్యానంటే అంత ఫీల్ అయ్యాను. నాకు చాలా ఎగ్జైట్గా ఉండింది. అసలు ఏం జరిగిందంటే, నేను ఐఫోన్కి చార్జర్ లేదన్నాను కదా, చార్జర్ అయితే కొనేసాను. ఇంకా వైర్ కోసం అయితే ప్రతి చోట అయితే వెతికాను, కానీ వైర్ అయితే ఎక్కడ దొరకలేదు. కానీ తిరిగి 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 మళ్ళా క్యారీఫోర్కి అయితే వచ్చేసాను, అవెన్యూస్లోనే ఈ పక్కన లాస్ట్లో. ఇంకేం చేయాలో, నాకైతే వైర్ ఇంపార్టెంట్, వైర్ అయితే తీసుకుందామని అయితే ఇక్కడికి వచ్చాను. 4-5 వైర్లు చూశాను, కానీ నాకు ఏది నచ్చలేదు. సో ఇది బీలింకా, ఇది వచ్చి కంపెనీ వైర్ అంట, ఇది బ్రాండెడ్ యుఎస్ కంపెనీది. ఇది వచ్చి తీసుకో, లైఫ్ వస్తుంది, ఎప్పటికైనా పనికి వస్తుంది. అది ఇరగడం కానీ ఏదైనా కానీ అస్సలు జరగదు, వైర్ బాగుంటుంది అని చెప్పినాడు తనైతే. నేను అందుకోసం అని ఒకటికి 4 సార్లు అడిగి అదే తీసుకున్నాను. నేను గ్యారంటీ ఇస్తాను ఈ వైర్కి అయితే, వేరే వైర్లు తీసుకుని నేను అసలు గ్యారంటీ ఇవ్వను అని చెప్పినాడు. సో చూడండి గాయస్, నేను ఏదో వరల్డ్ కప్ సాధించినట్టు చాలా హ్యాపీగా ఉంది, చాలా ఎగ్జైట్గా ఉంది. నేను ఒక చార్జర్ కొన్నప్పుడు ఇంత హ్యాపీ వేసింది. ఫైనల్ అయితే చార్జర్ కొనేసాను, వైర్ తీసేసుకున్నాను. దానికి సంబంధించిన బిల్లులు అయితే ఇవి. మొత్తం అయితే నాకు 9 దినాలు అయితే పడింది. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.